శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారా? చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా సంతోషంగా ఉంది. నేను ఈ విధంగా నాకు అభివృద్ధిలో ఉంటారని నేను అనుకోలేదు. ఏదో మా శిష్యులు ఇది చేయండి సార్ చేయండి సార్ అంటే చేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. కారణం ఏమిటనంటే చాలామందికి పరిష్కార మార్గాలు చెప్తున్నాను. వాళ్ళకుండే భయాలు, ఆందోళనలు అన్నిటినీ పోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. అందరూ కూడా చాలా సంతోషంగా ఫోన్ చేస్తున్నారు. కేవలం డబ్బుల గురించి నేను ఈ ఛానల్ పెట్టడం లేదు. ఈ యాభై తొమ్మిదేళ్ల వయసులో నాకు డబ్బుల మీద ఆశ లేదు. కాకపోతే ఈ ఛానల్ రన్ కావడానికి కొంత ఫీజు చెల్లించవలసిన అవసరం వస్తుంది. ఇకపోతే మీరు గతంలో ఎంతోమందిని కలిసి ఉంటారు. కలిసి ఉంటే ఆ సమస్య పరిష్కారం కాకపోవచ్చు. సరైన జ్యోతిషుడు కనుక సరిగ్గా చూసేది ఉంటే జాతకాన్ని ఖచ్చితంగా నూరు శాతం నూరు శాతం పరిష్కారం చేయవచ్చునండి. ఆ ప్రయత్నంలోనే చేస్తున్నాను. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కన్యారాశి వారికి ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుందో చెప్తున్నానండి. ఈ కన్యారాశి వారు వచ్చేసి ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు కన్యారాశిలోకి వస్తారు. ఈ ఈ కన్యారాశి అధిపతి వచ్చేసి బుధుడు. బుధుడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి mithuna రాశి ఉంటుంది, కన్యారాశి ఉంటుంది. వీరి తత్వం భూతత్వ రాశి. ఇది అంటే ఎలా ఉంటారంటే చాలా ఎక్కడైనా బ్రతకగలరు. ఎంతసేపు శ్రమ పడినా కానీ అలుపు అంటూ వారికి తెలియదు. అలసిపోతున్నాను అన్న భావం ఉండదు. మనం ఉదాహరణ గడియారం తీసుకున్నాం అనుకోండి, గడియారంలో సెకండ్ మూల్లో నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. కానీ కదలకుండా అప్పుడప్పుడు కదిలే వాటి అవి ఉంటాయి కదా, అవి గంటలు, ఇవి నిమిషాలు. ఈ సెకండ్స్ మాత్రం ఎప్పుడూ తిరుగుతుంది. అలా వీరు కష్టపడుతూనే ఉంటారు. కష్టపడుతూ వారు చుట్టూ ఉండబడే వాళ్ళను కూడా క్రమశిక్షణగా చేస్తారు. శ్రమ అనేది వీరికి అలా అనుకోరు, వాళ్ళ డ్యూటీ అని అనుకుంటారు. ఏ పనినైనా ఏ రంగంలోనైనా కూడా వీళ్ళు అద్భుతంగా రాణించగలరు. ఇకపోతే ఈ కన్యారాశి వారు ఉత్తర మూడు పాదాలు రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. మీ వయసు ఎంత ఉందో చూసుకొని ఏ దశ నడుస్తుందో తెలుసుకోండి. హస్త నాలుగు పాదాల వారు చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమై చంద్రుడు ఆరు సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు.
తర్వాత చిత్తా రెండు పాదాల వారు. ఈ చిత్తా నక్షత్రం రెండు పాదాల వారికి కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. వీరు మీ దశ ఎక్కడ నడుస్తుందో తెలుసుకోండి. దశ అనేది ఎక్కువ రోజులుగా ఉంటుంది. ఆ దశ కనుక మనకు సరిగ్గా ఉంటే మనం బాగా పనిచేయగలం. గోచార రీత్యా జరిగే సంఘటనలు కూడా ఆధారంగా తీసుకుంటాం. ఈ సంవత్సరం ఎలా ఉంది అంటే ఈ ఒక ఒక పెద్ద పని చేయాలన్నప్పుడు ఒక సంవత్సర కాలంలో పూర్తి కాకపోవచ్చు. కానీ జాతకంలో కనుక దశ పదిహేడు సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు ఉంటే అది లోపం ఉన్నా కానీ అది మనకు లాభం ఉన్నా కానీ మనం తెలుసుకోవచ్చు. తెలుసుకొని దాన్ని ఎలా సరి చేసుకుంటే ఎలా పోతే బాగా ఉంటుందనే విషయం తెలుస్తుంది. ఇకపోతే ఎవరి రాశిలోనైనా కానీ బుధుడు బుద్ధిజీవి. ఎవరి రాశిలో ఆ బుధుడు కనుక నీచపడ్డాడు అనుకోండి, మీనరాశిలో కనుక బుధుడు ఉంటే నీచస్థానాన్ని పొంది జ్ఞానానికి కరువైపోతారు వాళ్ళు, అజ్ఞానులుగా ఉండిపోతారు, సోమరులుగా ఉండిపోతారు. అదే బుధుడు కనుక కన్యారాశిలో స్వక్షేత్రం నందు ఉంటే అది ఉచ్చస్థానాన్ని పొంది అద్భుతంగా ఉంటాడు, అద్భుతమైన పనులు చేస్తాడు. వ్యాపార రంగమే కానీ, సినీ రంగమే కానీ, ఎనీ ఏ ప్రొఫెషన్ అయినా అద్భుతంగా చేస్తారు వాళ్ళు. ఇకపోతే ఈ యొక్క కన్యారాశి వారికి వారి కన్యారాశిలోనే కేతు భగవానుడు ఉన్నాడు. ఈ కేతు వల్ల వారికి మానసిక ఇబ్బంది ఒక సంవత్సర కాలం జరిగేట్టుగా ఉంది. మానసికంగా ఇబ్బంది, అన్ని పనులు జరుగుతాయి కానీ ఆ మానసికమైన ఇబ్బంది, అనుమానాలు అవుతుందా కాదా, అవుతుందా కాదా, సకాలంలో పనులు పూర్తి చేద్దామా లేదా అన్న అనుమానంతో బాధపడుతూ ఉంటారు. మానసికంగా ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ భయపడవలసిన అవసరం లేదు. బాగా ఇబ్బందికరంగా ఉంటే మీరు ఏదైనా కేతు మంత్రాన్ని తీసుకొని దాన్ని స్మరించండి, లేదా దేవాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేసి ఆ కేతుకు నమస్కారం చేయండి. ఎవరైనా గురువులు మీకు దగ్గరలో గురువు కానీ సాయిబాబా టెంపుల్ కానీ ఉంటే ఏదైనా దానం చేయండి, దేవాలయంలో ఏదైనా ఇవ్వండి, ఇస్తే మీకు తగ్గిపోతుంది, అంత బాధపడవలసిన అవసరం లేదు. ఇకపోతే ఆరవ ఇంట శని, ఈ కన్యారాశి వారికి ఆరవ ఇంట శని అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఆరో ఇంట శని భగవానుడు ఎలా ఉంటాడంటే ప్రతి పనిలో నీకు ధైర్యాన్ని ఇచ్చుకుంటూ, సాహసాన్ని ఇచ్చుకుంటూ, నీకు చేసే పని ఎందు క్రమశిక్షణతో చేయిస్తాడు. గృహ నిర్మాణమే కానీ, ఉద్యోగ విషయాలే కానీ, ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కానీ ఇది ఇంకా అద్భుతం. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కన్యారాశి వారికి తప్పనిసరిగా జరుగుతుంది. మీరు ప్రయత్నించండి, ఖచ్చితంగా పడుతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వీసా కానీ పాస్పోర్ట్ల విషయంలో కానీ ఆలస్యాలు అయితే మీకు ఖచ్చితంగా అవుతుంది. విదేశాల ఉద్యోగాలు వెళ్ళాలని అనుకునే వారు ఎవరైనా కానీ కన్యారాశి వారికి వారికి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉన్నాయి. చాలా రోజుల నుంచి వీరికి శని సహకరిస్తున్నాడు, ఇంకా సహకరించే సమయం ఉంది. కాబట్టి ఈ సమయంలో కనుక మీరు ప్రభుత్వ ఉద్యోగాలే కానీ విదేశాలకు వెళ్ళే ఉద్యోగాలే కానీ మీరు ప్రయత్నం చేస్తే నూటికి నూరు పాళ్ళు మీకు ఖచ్చితంగా అవుతుంది. ఏదైనా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు వారికి ఇంకా అద్భుతంగా లాభం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఆరో ఇంట శని వల్ల. శత్రువుల నుంచి మీకు రావాల్సిన, అంటే అప్పులు ఇచ్చి ఇంతవరకు ఎగ్గొట్టాలనే మనస్తత్వం ఉన్నవారు మీరు ఒకసారి ఈ నెలలో మీరు వారిని సంప్రదించండి, మీకు రావాల్సిన డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. పెండింగ్ పడ్డ పనులన్నీ పూర్తవుతాయి. కోర్టు లావాదేవీలుగా లావాదేవీలు కానీ, పోలీసు సంబంధించిన విషయాలు కానీ మీకు ఈ మాసములో ఖచ్చితంగా సఫలమవుతాయని చెప్తున్నాను నేను. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నం నుంచి ఎనిమిదవ ఇల్లు, ప్రతి ఒక్కసారి చెప్తున్నాను, పన్నెండు లగ్నాలు ఉంటాయి. లగ్నం నుంచి కనుక మనం లెక్క చేసుకుంటే ఎనిమిదవ ఇల్లు, ఇది ఆరోగ్యానికి సంబంధించిన విషయం. అది ఏమైనా దీర్ఘకాలిక సమస్యలు వస్తాయా, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు వస్తాయా, వస్తే అది ఎప్పుడు వస్తుంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని చెప్తుంది. అది దాన్ని తెలుసుకొని మనం జాగ్రత్తగా ఉంటే, జాగరూకతలు అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. ఇకపోతే ఆరవ ఇల్లు, ఇది రుణ రోగ శత్రు. మనకు శత్రువులు ఉంటూ ఉంటారు, వారు ఎప్పుడు మన మీదకి వస్తారు, దాన్ని ఎలా మనం నివారించుకోవాలి. అప్పులు అప్పులు మనం చేస్తామా జీవితంలో అంటే మనం అనుకుంటాం అప్పులు చేయం, మనకేం పని, మనకు ఉద్యోగం ఉంది, మనకు ఆస్తిపాస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని అనుకుంటాం. కానీ ఆరవ ఇళ్ళ కనుక ఏదన్నా చెడు గ్రహం కనుక ఉండేది ఉంటే ఖచ్చితంగా మీరు అనుకోకుండా అప్పులు చేయవలసి వచ్చి అప్పుల పాలై బాగా ఇబ్బంది పడిపోతారు. శత్రువుల నుంచి ఎదుర్కొనే సవాళ్లకు ఆరో ఇల్లు బాగా పనిచేస్తుంది. కాబట్టి మీకు ఈ ఆరోగ్య విషయాలు కానీ, శత్రువుల విషయాలు కానీ, లేదా మీకు రావాల్సిన బాకీల విషయాలు కానీ, కోర్టు విషయాలు కానీ ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే జాతక పరిశీలన ద్వారా తెలుస్తూ ఉంటుంది. గోచార రీత్యా కొంతవరకే మనం తెలుసుకోగలం, కానీ జాతకాన్ని పరిశీలింపజేసుకున్నప్పుడు నూటికి నూరు పాళ్ళు తెలుసుకోగలం. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు ఎక్కడ పుట్టారు, మీ పుట్టిన టైము, ఇవి సరిగా ఉండేదంటే నూటికి నూరు శాతం తెలుసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే సంప్రదించండి. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్నాకనే ఫోన్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.